Hello friends, welcome to my YouTube channel Easy Hindi Telugu spoken classes విషయాలు స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు నేర్చుకోపోయే వీడియో కంటెంట్ ఏంటంటే పుట్టినరోజు. పుట్టినరోజు కంటెంట్ మీద మనం ఈరోజు వీడియో నేర్చుకోపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీరు వీడియో చూసేటప్పుడు మొదటి నుంచి చివరి వరకు చూడండి. దానివల్ల ఏంటంటే మీరు వీడియోలో హిందీలో మాట్లాడడం చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎదురేంటంటే నాకు కామెంట్స్ పెట్టినప్పుడు మట్టమన్నప్పుడు మీరు కామెంట్స్ చేయండి. నాకు కామెంట్స్ చేస్తే మీకు తప్పులు ఏంటనేది తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుకు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? పుట్టినరోజు ఏంటి ఫ్రెండ్స్? పుట్టినరోజు. పుట్టినరోజుని హిందీలో ఏమంటారు ఫ్రెండ్స్? పుట్టినరోజుని హిందీలో జన్మదిన్. ఏమంటారు ఫ్రెండ్స్? జన్మదిన్. పుట్టినరోజు జన్మదిన్. పుట్టినరోజు హిందీలో జన్మదిన్ అని అంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, బహుమతి ఏంటి ఫ్రెండ్స్? బహుమతి ఉపహార్. బహుమతి ఉపహార్. బహుమతిని హిందీలో ఉపహార్ అని అంటారు. ఈ రోజున పుట్టినరోజు ఏంటి ఫ్రెండ్స్? ఈ రోజున పుట్టినరోజు. ఈ వాక్యాన్ని హిందీలో ఆజ్ మేరా జన్మ దివస్ హై లేదా ఆజ్ మేరా జన్మదిన్ హై. దివస్ అంటారు, రోజుని దిన్ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజున పుట్టినరోజు ఆజ్ మేరా జన్మదిన్ హై. ఈ రోజు ఆజ్ నా మేరా పుట్టినరోజు జన్మదిన్ హై. ఈ రోజున పుట్టినరోజు ఆజ్ మేరా జన్మదిన్ హై అంటారు ఫ్రెండ్స్. ఆజ్ మేరా జన్మదిన్ హై అని అంటారు. పుట్టినరోజు నేను గుడికి వెళ్తాను. ఏంటి ఫ్రెండ్స్? పుట్టినరోజు నేను గుడికి వెళ్తాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో జన్మదిన్ పే my Mandir జాऊंగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే జన్మదిన్ పే my Mandir జాऊంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? జన్మదిన్ పే my Mandir జాऊంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే జన్మదిన్ పే my Mandir జాऊంగి అని ఆడవాళ్ళు అంటారు. పుట్టినరోజు నేను గుడికి వెళ్తాను, జన్మదిన్ పే my Mandir జాऊంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే జన్మదిన్ పే my Mandir జాऊంగి అని అంటారు. పుట్టినరోజు జన్మదిన్ పే నేను మై గుడికి మందిర్ వెళ్తాను, జాऊంగా లేదా జాऊంగి. పుట్టినరోజు నేను గుడికి వెళ్తాను.
జన్మదిన్ పే మే మందిర్ జాऊंगा. ఆడవాళ్ళైతే జన్మదిన్ పే మే మందిర్ జాऊंगी అని అంటారు. నువ్వు పుట్టినరోజు నాడు కొత్త బట్టలు కట్టుకో. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు పుట్టినరోజు నాడు కొత్త బట్టలు కట్టుకో. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ జన్మ్ దివస్ కే దిన్ నయే కపడే పెహనో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ జన్మ్ దివస్ కే దిన్ నయే కపడే పెహనో. నువ్వు పుట్టినరోజు నాడు కొత్త బట్టలు కట్టుకో. తుమ్ జన్మ్ దివస్ కే దిన్ నయే కపడే పెహనో. నువ్వు తుమ్ పుట్టినరోజు నాడు జన్మ్ దివస్ కే దిన్ కొత్త బట్టలు నయే కపడే కట్టుకో, పెహనో కట్టుకో అన్నా వేసుకో అన్నా పెహనో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు పుట్టినరోజు నాడు కొత్త బట్టలు కట్టుకో. తుమ్ జన్మ్ దివస్ కే దిన్ నయే కపడే పెహనో. తుమ్ జన్మ్ దివస్ కే దిన్ నయే కపడే పెహనో అని అంటారు. పుట్టినరోజు నాడు నేను ఏ పని చేయను. ఏంటి ఫ్రెండ్స్? పుట్టినరోజు నాడు నేను ఏ పని చేయను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో జన్మ్ దివస్ కే దిన్ మే కోయి కామ్ నహీ కరూంగా ఏమంటారు ఫ్రెండ్స్? అదే ఆడవాళ్ళైతే జన్మ్ దివస్ కే దిన్ మే కోయి కామ్ నహీ కరూంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? పుట్టినరోజు నాడు నేను ఏ పని చేయను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే జన్మ్ దివస్ కే దిన్ మే కోయి కామ్ నహీ కరూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే జన్మ్ దివస్ కే దిన్ మే కోయి కామ్ నహీ కరూంగి అని అంటారు. పుట్టినరోజు నాడు జన్మ్ దివస్ కే దిన్ నేను మై ఏ పని కోయి కామ్ చేయను, నహి కరుంగా లేదా నహి కరుంగి. పుట్టినరోజు నాడు నేను ఏ పని చేయను. మగవాళ్ళైతే జన్మ్ దివస్ కే దిన్ మే కోయి కామ్ నహి కరుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే జన్మ్ దివస్ కే దిన్ మే కోయి కామ్ నహి కరుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, తాతయ్య గారు నన్ను ఆశీర్వదించండి. ఏమంటారు ఫ్రెండ్స్? తాతయ్య గారు నన్ను ఆశీర్వదించండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో దాదాజీ ముఝే ఆశీర్వాద్ దీజియే. ఏంటి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పుట్టినరోజు అయితే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాసనం కూడా తీసుకుంటాం, అవునా కదా? మనకన్నా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకుంటాం పుట్టినరోజు నాడు, అవునా కదా ఫ్రెండ్స్? దానిలోదనమాట ఈ వాక్యం, దాదాజీ ముజే ఆశీర్వాద్ దీజీ. తాతయ్య గారు నన్ను ఆశీర్వదించండి. దాదాజీ ముజే ఆశీర్వాద్ దీజీ. తాతయ్య గారు దాదాజీ నన్ను ముజే ఆశీర్వదించండి, ఆశీర్వాద్ దీజీ.
తాతయ్య గారు నన్ను ఆశీర్వదించండి, దాదాజీ ముజే ఆశీర్వాద్ దీజియే అని అంటారు. ఈరోజు నా పుట్టినరోజు నేను బయటికి వెళ్ళను. ఈరోజు నా పుట్టినరోజు నేను బయటికి వెళ్ళను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆజ్ మేరా జన్మదిన్ హై మే బాహర్ నహీ జాऊंगा అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే ఆజ్ మేరా జన్మదిన్ హై మే బాహర్ నహీ జాऊंगी అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఈరోజు నా పుట్టినరోజు నేను బయటకు వెళ్ళను. ఆజ్ మేరా జన్మదిన్ హై మే బాహర్ నహీ జాऊंगा అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే ఆజ్ మేరా జన్మదిన్ హై మే బాహర్ నహీ జాऊंगी అని అంటారు. ఈరోజు ఆజ్ నా పుట్టినరోజు, మేరా జన్మదిన్ హై, నేను మే బయటికి వెళ్ళను, బాహర్ నహీ జాऊंगा లేదా బాహర్ నహీ జాऊंगी. ఈరోజు నా పుట్టినరోజు నేను బయటికి వెళ్ళను. ఆజ్ మేరా జన్మదిన్ హై మే బాహర్ నహీ జాऊंगा. అదే ఆడవాళ్ళైతే మే బాహర్ నహీ జాऊंगी అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు పుట్టినరోజుకి ఏమేం చేస్తావు? ఏంటి ఫ్రెండ్స్, నువ్వు పుట్టినరోజుకి ఏమేం చేస్తావు? పిల్లలు పిల్లలు మాట్లాడుకునేటప్పుడు ఎక్సైట్మెంట్లో ఈ వాక్యాన్ని తప్పనిసరిగా వాడతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ జన్మదిన్ పే క్యా క్యా కర్తే హో. ఏంటి ఫ్రెండ్స్, తుమ్ జన్మదిన్ పే క్యా క్యా కర్తే హో, నువ్వు పుట్టినరోజుకి ఏమేం చేస్తావు? తుమ్ జన్మదిన్ పే క్యా క్యా కర్తే హో, నువ్వు తుమ్ పుట్టినరోజుకి జన్మదిన్ పే ఏమేం చేస్తావు? క్యా క్యా కర్తే హో, నువ్వు పుట్టినరోజుకి ఏమేం చేస్తావు? తుమ్ జన్మదిన్ పే క్యా క్యా కర్తే హో. నేను పుట్టినరోజు చేసుకునేవాడు అనుకోండి, ఈ విధంగా అంటారనమాట. నా పుట్టినరోజుకి మా అమ్మ గులాబ్ జామున్ చేస్తుంది. ఏమంటారు ఫ్రెండ్స్? నా పుట్టినరోజుకి మా అమ్మ గులాబ్ జామున్ చేస్తుంది. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మేరే జన్మదిన్ పే మేరే మా గులాబ్ జామ్ బనాతి హై. ఏమంటుంది ఫ్రెండ్స్? మేరే జన్మదిన్ పే మేరే మా గులాబ్ జామ్ బనాతి హై. నా పుట్టినరోజుకి మా అమ్మ గులాబ్ జామున్ చేస్తుంది. మేరే జన్మదిన్ పే మేరే మా గులాబ్ జామ్ బనాతి హై. నా పుట్టినరోజుకి మేరే జన్మదిన్ పే మా అమ్మ మేరే మా గులాబ్ జామున్ చేస్తుంది, గులాబ్ జామ్ బనాతి హై. నా పుట్టినరోజుకి మా అమ్మ గులాబ్ జామున్ చేస్తుంది. మేరే జన్మదిన్ పే మేరే మా గులాబ్ జామ్ బనాతి హై అని అంటారు. ఒకవేళ పుట్టినరోజు చేసుకోని వాళ్ళు అనుకోండి, అప్పుడైతే ఏమంటారు? నేను అస్సలు పుట్టినరోజు చేసుకోను. ఏమంటారు ఫ్రెండ్స్? నేను అస్సలు పుట్టినరోజు చేసుకోను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే బిల్కుల్ జన్మదిన్ నహీ బనాऊंगा. ఏంటి ఫ్రెండ్స్? మే బిల్కుల్ జన్మదిన్ నహీ బనాऊंगा. నేను పుట్టినరోజు అస్సలు చేసుకోను. మే జన్మదిన్ బిల్కుల్ నహీ బనాऊंगा. నేను మే పుట్టినరోజు జన్మదిన్ అస్సలు బిల్కుల్ చేసుకోను, నహీ బనాऊंगा. నేను పుట్టినరోజు అస్సలు చేసుకోను. మే జన్మదిన్ బిల్కుల్ నహీ బనాऊंगा అని అంటారు. పుట్టినరోజు నాడు మా అమ్మ నన్ను అస్సలు తిట్టదు. ఏంటి ఫ్రెండ్స్? పుట్టినరోజు నాడు నన్ను మా అమ్మ తిట్టదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో జన్మదిన్ కే దిన్ మేరే మా ముఝే బిల్కుల్ నహీ డాంటती హే. ఏమంటారు ఫ్రెండ్స్? జన్మదిన్ కే దిన్ మేరే మా ముఝే బిల్కుల్ నహీ డాంటती హే. పుట్టినరోజు నాడు నన్ను మా అమ్మ అస్సలు తిట్టదు. జన్మదిన్ కే దిన్ మేరే మా ముఝే బిల్కుల్ నహీ డాంటती హే. పుట్టినరోజు నాడు జన్మదిన్ కే దిన్ నన్ను ముఝే మా అమ్మ మేరే మా అస్సలు బిల్కుల్ తిట్టదు, నహీ డాంటती హే. పుట్టినరోజు నాడు మా అమ్మ నన్ను అస్సలు తిట్టదు. జన్మ దివస్ కే దిన్ ముఝే మేరే మా బిల్కుల్ నహీ డాంటती హే. జన్మ దివస్ కే దిన్ ముఝే మేరే మా బిల్కుల్ నహీ డాంటती హే అని అంటారు. పుట్టినరోజు నాడు నాకు బోలెడన్ని బహుమతులు దొరుకుతాయి. ఏంటి ఫ్రెండ్స్? పుట్టినరోజు నాడు నాకు బోలెడన్ని బహుమతులు దొరుకుతాయి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో జన్మ దివస్ కే దిన్ ముఝే ఢేర్ సారే ఉపహార్ మిలేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? జన్మ దివస్ కే దిన్ ముఝే ఢేర్ సారే ఉపహార్ మిలేంగే. పుట్టినరోజు నాడు నాకు బోలెడన్ని బహుమతులు దొరుకుతాయి. జన్మ దివస్ కే దిన్ ముఝే ఢేర్ సారే ఉపహార్ మిలేంగే. పుట్టినరోజు నాడు జన్మ దివస్ కే దిన్ నాకు ముఝే బోలెడన్ని ఢేర్ సారే బహుమతులు దొరుకుతాయి, ఉపహార్ మిలేంగే. పుట్టినరోజు నాడు నాకు బోలెడన్ని బహుమతులు దొరుకుతాయి. जन्म दिवस के दिन मुझे ढेर सारे उपहार मिलेंगे. जन्म दिवस के दिन मुझे ढेर सारे उपहार मिलेंगे అని అంటారు.
నా పుట్టినరోజుకి ఎవ్వరూ బహుమతులు ఇవ్వరు. ఏంటి ఫ్రెండ్స్, కొన్ని అంటే బాగా పెద్ద అయిపోయిన వాళ్ళైతే మన పుట్టినరోజు ఇంట్లో ఇంట్లోనే చేసుకుంటాం కనుక ఫ్యామిలీలో నలుగురు ముగ్గురు పిల్లలు ఉన్న ఫ్యామిలీస్ అయితే ఏం చేస్తాం ఫ్రెండ్స్, వాళ్ళైతే మనకి గిఫ్ట్లు ఎవరెవరు కదా అంటే ఆ టైంలో ఈ వాక్యం వస్తుందన్నమాట. నా పుట్టినరోజు నాడు నాకు ఎవరు బహుమతులు ఇవ్వరు. ఏంటి ఫ్రెండ్స్, నా పుట్టినరోజు నాడు నాకు ఎవరు బహుమతులు ఇవ్వరు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మేరే జన్మ దివస్ పే ముఝే కోయి ఉపహార్ నహీ దేతే. ఏంటి ఫ్రెండ్స్, మేరే జన్మ దివస్ పే ముఝే కోయి ఉపహార్ నహీ దేతే. నా పుట్టినరోజు నాడు నాకు ఎవరు బహుమతులు ఇవ్వరు. మేరే జన్మ దివస్ పే ముఝే కోయి ఉపహార్ నహీ దేతే. నా పుట్టినరోజు నాడు మేరే జన్మ దివస్ పే నాకు ముఝే ఎవరు కోయి బహుమతులు ఇవ్వరు, ఉపహార్ నహీ దేతే. నా పుట్టినరోజు నాడు నాకెవరు బహుమతులు ఇవ్వరు. మేరే జన్మ దివస్ పే ముఝే కోయి ఉపహార్ నహీ దేతే. మేరే జన్మ దివస్ పే ముఝే కోయి ఉపహార్ నహీ దేతే అని అంటారు. సో ఫ్రెండ్స్, మన ఈరోజు వీడియో కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, నీకు పుట్టినరోజు ఇష్టమేనా? ఏంటి ఫ్రెండ్స్, నీకు పుట్టినరోజు ఇష్టమేనా? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నీకు పుట్టినరోజు ఇష్టమేనా? ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకు సమాధానం కానీ తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి, అది కూడా హిందీలో. ఫ్రెండ్స్, మీరు పెట్టిన ప్రతి ఒక్క కామెంట్కి నేను మీకు తప్పనిసరిగా ప్రశ్న సమాధానం ఇస్తాను. ఒక వెంటనే ఇవ్వకపోయినా మీకు రెండు రోజులు ఆగైనా సరే మీ తప్ప ప్రతి ఒక్క ప్రశ్నకి నేను సమాధానం పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలిస్తే అందాక నమస్కారం.